Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
Welcome to Suman T V. నేను కొడితే మామూలుగా ఉండదు, గూబ గుయ్యి అంటది అని చెప్పాడు కేసీఆర్. చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చాడు. నిన్న జహీరాబాద్ కార్యకర్తలు వచ్చినప్పుడు వాళ్ళతో సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో హరీష్ రావు కూడా ఉన్నారు. జహీరాబాద్ కార్యకర్తలు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన కీలకమైన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్. చాలామంది అనుకుంటున్నారు, నిన్న కేసీఆర్ మాట్లాడిన తర్వాత ఏమనుకుంటున్నారంటే, రేవంత్ రెడ్డి పరిపాలనను చూసి బీఆర్ఎస్ హ్యాపీగా ఉందా, రే సంక్షేమ పథకాల జాప్యాన్ని చూస్తుంటే, సంక్షేమ పథకాల అమలు జాప్యాన్ని చూస్తూ ఉంటే బీఆర్ఎస్ హ్యాపీగా ఉందా అనే విషయాన్ని నిన్న కేసీఆర్ మాట్లాడిన తర్వాత ఇది ఒక సోషల్ మీడియాలో కావచ్చు, రాజకీయ వర్గాల్లో కావచ్చు చర్చనీయాంశం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత అంటే హామీలు ఇచ్చాము, ఆరు హామీలు అమలు చేస్తామని చెప్పుకుంటూ వచ్చింది, సంవత్సరం అయిపోయింది. కానీ రైతుల విషయంలో కొంత వెనకబడిపోయింది వెనకబడిపోయింది అనేది చెప్పక తప్పదు. ఎందుకంటే రైతు భరోసా గురించి ఆలోచిస్తే రైతు భరోసా జనవరి ఇరవై ఆరో తేదీని మొదలుపెట్టారు. కానీ ఇంకా గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి రైతు భరోసా అమలు ప్రక్రియ పూర్తవ్వలేదు. అది ఇప్పట్లో అయ్యేటట్టు కూడా కనిపిస్తలేదని ప్రభుత్వ వర్గాలను తెలుస్తుంది. రైతు భరోసాకు సంబంధించిన డిజిటల్ లాకింగ్ అంటే ఇవాళ పేపర్లో కూడా చూసాం మనం, రైతు భరోసా కావచ్చు, లేకపోతే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వడం కావచ్చు, లేకపోతే రుణమాఫీ విషయంలో కావచ్చు, ప్రతిపక్షాలు చేస్తున్న సవాళ్ళని ఎదుర్కోవడంలో మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ కాస్త వెనకబడినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు కూడా కాదు, ప్రతిపక్షం అని చెప్పాలి. ఇక్కడ బీఆర్ఎస్ సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. కొద్ది రోజుగా చూస్తున్నాం, ఇవాళ కేసీఆర్ వ్యాఖ్యలు చూసిన తర్వాత చాలా స్పష్టంగా కేసీఆర్ చెప్తున్నారు, కరెంటు కోతలు మొదలైనాయి, మంచినీళ్ళ కష్టాలు మొదలైనాయి, పాత telangana కి ఎన్ని ఎటువంటి కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలన్నీ తిరిగి వచ్చాయని చెప్పేసి కేసీఆర్ చెప్తుంటే, రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, నువ్వు కట్టబట్టుకొని నిలబడు ముందు, మిగతా మేము చూసుకుంటాం, కట్టబట్టుకొని నిలబడంటూ కౌంటర్ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నువ్వు ముందు అసెంబ్లీకి రా అని చెప్తున్నారు. అంటే కేసీఆర్ విషయంలోకి వచ్చేసరికి రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే నిన్న మంత్రి పొంగులేటి కావచ్చు, లేకపోతే మిగతా మంత్రులంతా కావచ్చు, ఒకటే ఒక ప్రశ్న వేస్తున్నారు ఏంటంటే, ముందు కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వస్తే ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు అనేది ఎవరికి అర్థం కాని ప్రశ్న, ఆసక్తికరంగా ఉంది. అసెంబ్లీలో కేసీఆర్ని నిలదీయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కేసీఆర్ ఏమో నేను వస్తాను, వస్తే కొడితే మామూలు ఉండదు నా దెబ్బ అంటున్నారు. మొత్తానికి telangana లో రాజకీయం ఒకవేళ కేసీఆర్ త్వరలోనే బీఆర్ఎస్ ఒక బహిరంగ సభ నిర్వహించే ఏర్పాట్లలో ఉన్నట్టుగా తెలుస్తుంది. బహిరంగ సభ ద్వారా కేసీఆర్ మళ్ళీ ప్రజల్లోకి వస్తారనే చర్చ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే రేపు మాపో సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్ ఎన్నికలకు ఇప్పటికే ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు ఇచ్చిన ఆరు హామీలో కొన్ని హామీల్ని హామీల్ని అమలు చేశామని ప్రభుత్వం చెబుతుంది. రైతు భరోసా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఈ విషయాలన్నింటిలో ప్రభుత్వం కాస్త ప్రజల్లోకి వెళ్ళాము, ప్రజల నుంచి మాకు పాజిటివ్ స్పందన వచ్చింది కాబట్టి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో కేసీఆర్ మళ్ళీ ప్రజల్లోకి వచ్చే ఆలోచన చేయడం, బహిరంగ సభకు బీఆర్ఎస్ సిద్ధమవుతూ ఉండడం, ఆ సభలో కేసీఆర్ వస్తారనే ప్రచారం జరగడం అంతా చూస్తుంటే telangana లో రాజకీయం రంజుగా కనిపిస్తుంది. మొత్తంగా కేసీఆర్ని అసెంబ్లీకి తీసుకురావాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుంటే నేనొస్తే మీరు తట్టుకోలేరని కేసీఆర్ చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా కేసీఆర్ ఈసారి రేవంత్ రెడ్డికి గట్టి కౌంటర్ ఇవ్వబోతున్నారా? కేసీఆర్ ప్రజల్లోకి వస్తే, ఎందుకంటే నిన్న మొన్న నిన్న మొన్న ఒక ఒక చిన్న ఇంట్రెస్ట్ ఇన్సిడెంట్ కూడా జరిగింది. కాంగ్రెస్ ట్విట్టర్లో ఒక ప్రశ్న పెట్టింది, అది అందరం చూసాం. మన దగ్గర కూడా ఒక వీడియో ఉంది, చేశాను. telangana లో telangana ప్రజలు ఏ పరిపాలన బాగుందని కోరుకుంటున్నారు? ఫామ్ హౌస్ పరిపాలన బాగుందని అనుకుంటున్నారా, ప్రజాపాలన బాగుందని కోరుకుంటున్నారా అడిగితే అరవై ఆరు శాతం మంది ఓటర్లు telangana ప్రజలు ఫామ్ హౌస్ పరిపాలనకే ఓటేయటం కూడా కొంత కాంగ్రెస్ని ఇరకాటంలో పడేసిందని చెప్పాలి. మొత్తానికి బీఆర్ఎస్ దూకుడు ముందు, బీఆర్ఎస్ సోషల్ మీడియా అటాక్ ముందు, బీఆర్ఎస్ స్పీడ్ ముందు కొంత కాంగ్రెస్ పార్టీ వెనకబడినట్టుగా, అధికార పార్టీ వెనకబడినట్టుగా కనిపిస్తుంది అనేది రాజకీయ వర్గాల్లో కూడా జరుగుతుంది. కాకపోతే రేవంత్ రెడ్డి మాత్రం చాలా గట్టిగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు, తట్టుకొని నిలబడి ముందు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే బడ్జెట్లో లేకపోతే నిధుల విషయంలో కొంత కొరత ఉన్నప్పటికీ సంక్షేమ పథకాల్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ధైర్యంతోనే ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎన్నికలకు కూడా వెళ్ళే ఆలోచన చేస్తున్నారు. ఈ ప ఈ తరుణంలో కేసీఆర్కి రేవంత్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం కొంత ఆసక్తికర రాజకీయ వాతావరణాన్ని సృష్టించింది. మరి మీరేమనుకుంటున్నారు కేసీఆర్ వ్యాఖ్యలపైన? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి sumantv.